Mega Family Bonding గురించి చెప్పాల్సిన పని లేదు. పండుగ వచ్చిందంటే Mega Family అంతా ఒకే చోట కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. తాజాగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం మెగా కజిన్స్ అంతా ఒకటయ్యారు. భార్యాభర్తలు Varun Tej, Lavanya Tripathi, సిస్టర్స్ నిహారిక, సుస్మిత, శ్రీజ ఈసారి కొత్త సంవత్సరం వేడుకలు సంథింగ్ స్పెషల్గా ఎంజాయ్ చేస్తున్నారు. సెలబ్రిటీలంతా విదేశాల్లో బుర్జ్ ఖలీఫా ఎత్తైన టవర్ వద్ద పబ్లో ఎంజాయ్ చేస్తూ తాము డిఫరెంట్ అని ప్రూవ్ చేశారు. మెగా కజిన్స్ అంతా Maharashtra లోని Tipeswar వైల్డ్ లైఫ్ ఫారెస్ట్లో ఎంజాయ్ చేస్తున్నారు. అడవిలో జంతువుల మధ్య తిరుగుతూ సెలబ్రేట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. కుటుంబ సభ్యులంతా అడవి అంతా జీపులో తిరిగి జంతువుల్ని అతి దగ్గర చూసి ఆస్వాదిస్తున్నారు. సిస్టర్ అంతా ఓ గ్యాంగ్లా ఉంటే వరుణ్, లావణ్య ఒకటిగా చూస్తుంటారు. అడవి అంతా తిరిగి Lavanya Tripathi అలసి సొలసి పర్ఫెక్ట్ గెస్ట్ హౌస్లో విశ్రాంతి తీసుకుంటుంది. సిస్టర్స్ గ్యాంగ్ అంతా నేలపై కూర్చొని ఓ ఫోటో కనిపిస్తున్నారు. వాటికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. Varun Tej పోనీటైల్ లుక్లో కనిపిస్తున్నాడు. వరుణ్ కొత్త సినిమా కోసం హెయిర్ పెంచుతున్నట్లు తెలుస్తుంది. కొత్త ఏడాదిలో కొత్త ప్రాజెక్ట్ Merlapaka Gandhi దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు.